అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
కరీంనగర్ నగరపాలక సంస్థలో నూతనంగా విలీనమైన కొత్తపల్లిలోని పదిహేడు, పద్దెనిమిది డివిజన్లలో అభివృద్ధి పనులకు ఇరవై లక్షల నిధులు మంజూరయ్యాయని కాంగ్రెస్ సీనియర్ నాయకులు, డీసీసీ ప్రధాన కార్యదర్శి పొన్నం సత్యం గౌడ్ గారు తెలిపారు. ఈ మేరకు కొత్తపల్లిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వీరితో పాటుగా ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు కోటగిరి భూమయ్య గౌడ్ గారు, నరసన్న పటేల్ గారు, స్థానిక సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్ గున్నాల రమేష్ గౌడ్ గారు, ఎర్రం కనకారెడ్డి గారు, చిల్క హనుమంతరెడ్డి గారు, కొత్తపల్లి కాంగ్రెస్ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ గారు, స్థానిక నాయకులు పొన్నం శ్రీనివాస్ గారు, దుబ్బాసి కుమార్ గారు, యాస్వాడ రాజు గారు, బూసా వీరు గారు, కుతాటి శ్రీనివాస్ గారు, ఎండి ముజాహిద్ గారు, స్వామి గారు, మునేందర్ గారు, కుర్మ సంఘం రాజు గారు, పోచమల్లు గారు, శ్రీనివాస్ గారు, కాంట్రాక్టర్ గారు తదితర నాయకులు, కార్యకర్తలు, పదిహేడు, పద్దెనిమిది డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.
అలాగే ముందుగా
<laughs>
ఎక్కువ ఏదో వలుగుతాయి అయిపోయా, నీళ్ళు బయటకు ఎత్తాయి అయిపోయా.
మన చేతులు అటు రాకపోయి.
అందరి మీద పడ్డది.
ఇటు ఇటు రా ఇటు. రాజు
ఒకటి.
సీను.
గోడ.
రాజక ఈవిడే మన కుటుంబ సంఘం అధ్యక్షుడు.
మొత్తానికి అయితే పలగని పాట ఎటు
అరే బుజ్జిబాయ్, సక్సెస్ బుజ్జిబాయ్ పెరిగింది.
పక్క పెట్టు, పక్క పెట్టు, పక్క పెట్టు, పక్క పెట్టు.
కొంచెం
ఓకేనా? సక్సెస్ మీరు కూడా అవుతుంది. ఇది అయిపోయినా నెక్స్ట్ ఐదు ఒకటే దిక్కు.
ఏయ్ నాలుగు ఐదు అయితే ఐదు ఐదు అయితే అవుడే.
గడ్డపార ఉంటే కానీ పెట్టు. అవి
అన్న దారి ఒకసారి ఒకసారి
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఏరియా
అది ఏం చేస్తావా నువ్వు? అక్కడ ఎందుకే ఇక్కడ ఉండటానికే కదా. ఇటు ఉండు, అక్కడ వెంటనే పోతాను వాడికి ఫోటో దిగా, ఫోటో దిగద్దా? ఐదు నిమిషాలు నాలుగు
పన్నెండు సాబేనా గడపార పార లేదా? మరి చూడు పెట్టి అలా కానీ.
చెప్తాను.
ఎంత అన్న? ఇరవై లక్షలు. ఇది ఎంత?
ఇది ఇది
ఆ? ఐదు లక్షలు.
సక్సెస్ మీరు కూడా అవుతుంది. ఇది అయిపోయినా నెక్స్ట్ ఐదు ఒకటే దిక్కు.
ఏయ్ నాలుగు ఐదు అయితే ఐదు అయితే అవుడే.
మీద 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 మీద
ఐదు ఐదు
ఐదు ఐదు మోరి సగం కావాలి ఇప్పుడే.
రైట్. పక్కగా వేసేసి.
లేవే.
అన్న పక్కన.
కుమార్ రాజు రాజు
కుమార్ రావు అన్న తీ, నువ్వు.
ఏ మంచిగా జోడి, సూపర్
దారా ఇట్రా.
జోడి అలాగే అలాగే అలా జోడికి మంచిగా
జోడి కలిసినాం, సూపర్ జోడి కలిసినాం.
కింద సీసుంది,
ఇది ఒకటే కదా ఇంకుందా? ఇది ఒకటే కదా ఇంకుందా?
ఆ సీసుంది.
ఈ లైన్ ఎంత అయింది?
ఓకే.
ఏమన్నా కాదు. కోటిన్నర నాయన వాడు ఏడు
ఆగలేవా?
కోటిన్నర కోటిన్నర వర్క్ చేయాలి.
ఊకరం అయితే గట్ల
చేపించి పెడితే పంటలు పోతే పోదు.
ఆగు.
ఆ ఇంటికి పోయి ఆడ దొరకడు.
నీకు
లోడ్ పెరుగుతుంది. దీని పని ఏమైందంటే లోడ్
కింద పెట్టాలి.
ఎటు పోతాయి ఏమున్నాయా? మరి ఎటు పోవాలి మరి లాస్ట్
Congress party, Congress party, Congress party. Ponnam Prabhakar నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం. Congress party, Congress party. Karimnagar municipality పరిధిలో ఉన్నటువంటి కొత్తపల్లి పట్టణంలో పదిహేడవ వార్డు, పద్దెనిమిదవ వార్డుకు సంబంధించి మరి డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా కొత్తపల్లి పట్టణానికి ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. డ్రైనేజీ సీసీ రోడ్డు రూపకంలో పదిహేడు పద్దెనిమిది వార్డులలో ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి ప్రారంభోత్సవం జరిగింది. ముఖ్యంగా ఈ రోడ్ల డ్రైనేజీ వ్యవస్థ కానీ సీసీ రోడ్డు కానీ రాష్ట్ర గవర్నమెంటు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ప్రజలకు ముఖ్యంగా ఈ కొత్తపల్లి పట్టణం మున్సిపల్ కార్పొరేషన్ విలీనమైన తర్వాత మొట్టమొదటి అయినటువంటి ఈ ఇరవై లక్షల రోడ్డుతోటి సీసీ రోడ్డు డ్రైనేజీతో ప్రారంభించుకోవడం జరుగుతూ ఉన్నది. దీనిలో భాగంగానే డెవలప్మెంట్ అంటే కొత్తపల్లి పట్టణాన్ని ప్రజ ప్రజలందరికీ కూడా అందరికీ అన్ని రకాలుగా రోడ్లు కానీ డ్రైనేజీ కానీ వైద్య విద్య అన్ని రంగంలో కూడా కార్పొరేషన్ విలీనం అయినప్పటికీ కూడా అన్ని రంగాల్లో కూడా అన్ని డెవలప్మెంట్ చేస్తామని మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, పొన్నం ప్రభాకర్ నాయకత్వంలో ఈ పనిచేస్తూ ఉన్నాము. మరి ఈ పనులుగా తొందరగా ప్రారంభించి తొందరగా పూర్తిగా పూర్తి చేసుకోవాలని కోరుతా ఉన్నాం.
అంటే పోతుంది ట్రైన్ ఏది సాంబార్ కట్టుకుంటా అంత మొత్తం క్లియర్ అవుతుంది.
All four schools Karimnagar. Paramita schools Karimnagar.
S V J C college Karimnagar.
Saint George Paradise schools Karimnagar.
Oxford school Karimnagar. Tejas college Karimnagar. Sri Chaitanya college Karimnagar.